Hello friends, welcome to our channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి 10th class pass అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ అప్లై చేసుకునే విధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఎటువంటి ఎగ్జామినేషన్, ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్ మెరిట్ బేసిస్ కింద సెలక్షన్ చేసి మీకు ఈ జాబ్స్ అయితే ఇస్తారు. 35,000 రూపీస్ వరకు శాలరీస్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. సో వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని మీకు ఆఫర్ చేస్తున్నారు. ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ సోషియాలజీ లాంటి ఈ పర్టికులర్ పీజీ ప్రోగ్రామ్స్ని మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు ఆన్లైన్లో కోర్సెస్ అన్నీ కూడా నేర్చుకొని వారిలాగానే మీరు సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. మీరు 100% ఆన్లైన్లోనే మీ మొబైల్ ఫోన్లోనే ఈ క్లాసెస్ అండ్ కోర్సెస్ అన్నీ కూడా మీరు యాక్సెస్ చేయొచ్చండి. జనవరి 2025 బ్యాచ్కి సంబంధించినటువంటి అడ్మిషన్స్ అయితే మనకి ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు లైవ్ అండ్ రికార్డెడ్ లెక్చర్స్ అన్నీ కూడా టాప్ ఫ్యాకల్టీ చేత చెప్పిస్తారు. మనకి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత లైవ్ మాస్టర్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీకు సంబంధించినటువంటి కంప్లీట్ మెటీరియల్స్ అన్నీ కూడా మీరు ఆన్లైన్లోనే పొందవచ్చు. సో దీనికి సంబంధించి మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు ఆ ఫామ్ని ఫిలప్ చేసి ఈ యొక్క అడ్మిషన్స్లో జాయిన్ అవ్వండి. సో డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్లోని అవుట్సోర్సింగ్ డిపార్ట్మెంట్ నుంచి టోటల్గా 142 వేకెన్సీస్తో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇందులో మనకి అవుట్సోర్సింగ్ బేసిస్ కింద 76 పోస్టులు, కాంట్రాక్ట్ బేసిస్ కింద 66 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ 142 పోస్టులకి సంబంధించి 10th నుంచి డిగ్రీ వరకు క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. 18 నుంచి 42 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి వారు ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంది. ఈ ఉద్యోగాలకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది 6th జనవరిన రిలీజ్ కావడం జరిగింది. 16th జనవరి నుంచి మీ యొక్క అప్లికేషన్స్ అనేవి స్వీకరించడం జరుగుతుంది. 23rd జనవరి వరకు మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోవాలి. అప్లికేషన్స్ పెట్టుకున్నటువంటి క్యాండిడేట్స్కి సంబంధించిన ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి 24th ఫిబ్రవరిన రిలీజ్ చేస్తారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకి 28th ఫిబ్రవరిన రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకి కంప్లీట్ షెడ్యూల్ అయితే అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ బేసిస్కి సంబంధించిన ఉద్యోగాలకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ 142 పోస్టుల్లో మనకి lab attender, sweeper, watchman, electrical helper, mortuary attender, అలాగే ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించినటువంటి పోస్టులతో పాటు ఆఫీస్ సబార్డినేట్ పోస్టులే మనకి 56 పోస్టులు అయితే ఉన్నాయి. దీనితో పాటు హౌస్ కీపర్ లేదా warden, junior assistant cum computer assistant, audiometry technician, emergency medical technician, anaesthesia technician, dialysis technician, EEG technician, అలాగే speech therapist, physiotherapist, C arm technician, OT technician, psychiatric social worker, clinical psychologist, అలాగే కంప్యూటర్ ప్రోగ్రామర్ లాంటి చాలా రకాల టెక్నీషియన్కి సంబంధించినటువంటి పోస్టుల్ని కూడా కాంట్రాక్ట్ బేసిస్ కింద భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మనకి డిఎస్సి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. డిఎస్సి అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఒక కమిటీని వేసి ఆ కమిటీ మిమ్మల్ని షార్ట్ లిస్ట్ అయితే చేస్తుంది. ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. సో ఈ పోస్టులకి సంబంధించి మీరు అప్లై చేయాలి అంటే మీకు మినిమం 10th class నుంచి మ్యాక్సిమం డిగ్రీ లేదా పీజీ వరకు క్వాలిఫికేషన్స్ ఉంటే ఈ పోస్టులకి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇందులో చూసుకున్నట్లయితే మనకి జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ అసిస్టెంట్కి సంబంధించి ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి type writing higher grade Telugu and ఇంగ్లీష్లో సర్టిఫికేట్స్ కలిగినటువంటి వారు, పీజీడీసీఏ కంప్యూటర్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కలిగినటువంటి వారు ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి అప్లై చేసుకోవాలి. వార్డెన్ పోస్టులకి సంబంధించి డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు అప్లై చేయాలి. ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి జస్ట్ 10th class pass అయితే చాలు, అప్లై చేసుకోవచ్చు. 56 పోస్టులు అయితే ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి అయితే రిలీజ్ చేయడం జరిగింది. మార్చురీ అటెండర్ పోస్టులకి కూడా 10th class pass అయి ఉండాలి. ఎలక్ట్రికల్ హెల్పర్కి 10thతో పాటు ఐటీఐ ట్రేడ్ సర్టిఫికేట్ ఉండాలి. వాచ్మెన్ పోస్టులకి 10th class pass అయి ఉండాలి. స్వీపర్ పోస్టులకి 10th class pass అయి ఉండాలి. ల్యాబ్ అటెండర్ పోస్టులకి 10thతో పాటు ల్యాబ్ అటెండెంట్ కోర్స్ చేసినటువంటి వారు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. 18 నుంచి మ్యాక్సిమం 42 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓసీ క్యాండిడేట్స్కి 250 రూపీస్ ఫీ అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్సి, ఈడబ్ల్యూఎస్ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి ఎటువంటి ఫీ అయితే లేదు, వారు ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. టోటల్ 100 మార్క్స్కి సంబంధించి సెలక్షన్ చేస్తారు. ఈ 100 మార్క్స్లో 75% ఆఫ్ మార్క్స్ వచ్చేసి మీకు క్వాలిఫైయింగ్ మార్క్స్, అంటే మీకు ఉన్నటువంటి అర్హతల్లో మీకు వచ్చినటువంటి అగ్రిగేట్ మార్క్స్ ఆధారంగా 75% ఆఫ్ మార్క్స్ అయితే అలాట్ చేయడం జరుగుతుంది. ఇంకా మీకు ఈచ్ మార్క్ వచ్చేసి 10 మార్క్స్ వరకు మీకు ప్రతి సంవత్సరానికి సంబంధించి మీ యొక్క క్వాలిఫికేషన్ కంప్లీట్ చేశారు కదా, అలాగే క్వాలిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నందుకు గాను ప్రతి సంవత్సరానికి ఒక మార్క్ చొప్పున టోటల్ 10 మార్కులు అయితే మీకు అలాట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైతే కోవిడ్-19 టైంలో ట్రైబల్ ఏరియాస్లో, రూరల్ ఏరియాస్లో, అర్బన్ ఏరియాస్లో పనిచేసినటువంటి వారు ఉన్నారో వారికి 1 మార్క్ నుంచి 2.5 మార్కుల వరకు వెయిటేజ్ అయితే కల్పిస్తారు. సో ఈ విధంగా మెరిట్ బేసిస్ కింద సెలక్షన్ అయితే ఉంటుంది తప్ప ఎటువంటి ఎగ్జామినేషన్ కానీ ఇంటర్వ్యూ కానీ ఉండదు. జస్ట్ మీరు అప్లికేషన్ పెట్టుకుంటే చాలు, మీకు ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి సెలక్షన్ చేసి షార్ట్ లిస్ట్ అయినటువంటి వారికి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ మనకి కృష్ణా జిల్లాలోని Health, Medical and Family Welfare Department నుంచి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో పనిచేయడానికి, మచిలీపట్నంలో పనిచేయడానికి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. నాన్ లోకల్లో కూడా మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకి సంబంధించి మీరు అప్లికేషన్స్ పెట్టుకోండి. సీరియల్ నెంబర్ 20th నుంచి మనకి ఈ పర్టికులర్ పోస్టులన్నింటికీ కూడా అవుట్సోర్సింగ్ కింద భర్తీ చేయడం జరుగుతుందని ఇక్కడ అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్ అని చెప్పేసి ఇచ్చారు చూడండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు notification PDF and application form అయితే ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, guys.